ఉమాచంద్ర మహేష్.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరంజీవి గారికి thanks చెప్పుకోవాలి, మా అందరి తరపున ఆయన ఈ టాక్స్ ఇనిషియేట్ చేసినందుకు. Thank you so much sir. Chiranjeevi గారు మా అందరికీ ఒక దారి చూపించినందుకు. అందరికీ తెలిసిందేనండి, లాస్ట్ 6-7 మంత్స్గా.
ముఖ్యమంత్రి గారి అండర్స్టాండింగ్ ఆఫ్ సినిమా, పెద్ద సినిమా గురించి, చిన్న సినిమా గురించి, thanking him from the bottom of our hearts. అంత ఏ విధంగా ముందుకెళ్ళాలని ఆయన ఇచ్చిన.
చెప్పు మీరే సార్.
సార్ సార్ బాస్ అయ్యా, ఈవేళ చాలా హ్యాపీగా ఉందండి. ఈవేళ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక ఆర్ట్
ప్రోటోకాల్ లేకపోతే మీరు కోవిడ్ లేకపోతే అందరూ 150 మంది, కోవిడ్ లేకపోతే 150 మంది వచ్చేవాళ్ళు.
అన్న దండం పెడతానన్నా, ఫర్దర్గా ఆ పని చేయమని విజ్ఞప్తి చేస్తున్నా సార్. ఫర్దర్ ఆ పని చేయండి.
మినిస్టర్ గారు.
శివగారు మాట్లాడట్లేదు, ఎందుకు పేరు రావట్లేదు, మాట్లాడమంటే మాట్లాడలేదు. సో ప్రతి ఒక్కరూ, పోసాని గారు అందరూ మాట్లాడారు. ప్రతి ఒక్కరి మాట్లాడిన ప్రతిదాన్ని సీఎం గారు రిసీవ్ చేసుకుని దానిలో అవుట్కమ్ అందరూ సాటిస్ఫై అయ్యేట్టుగా ఆయన వారందరికీ కూడా సమాధానం చెప్పడం జరిగింది. మంత్ ఎండింగ్ లోపు ఈ ఫిబ్రవరి
అందరూ.
నేను రానా?
మీకు సంబంధించిన ఆయన వాళ్ళందరూ కూడా ఓకే. ఎందుకంటే ఒక ఫోటోగ్రాఫర్ పంపితే బాగుంది.
వాసు ఉన్నాడు.
ఓకే.